Nalgonda జిల్లా దేవరకొండ మండలం తూర్పుపల్లి గ్రామ పంచాయతీ టిఆర్ఎస్ పార్టీ సర్పంచ్ నాగవరం వెంకటేశ్వరరావు ఈరోజు సర్పంచ్ గా ప్రమాణ స్వీకారం చేశారు. గ్రామంలోని టీఆర్ఎస్ జెండా ఎగురవేశారు. నాయకు గెలుపుకు సహకరించిన నాగవరం ప్రభాకర్ రావు, నాగవరం నరేంద్రరావు, పూసలి గోపాల్ అంతయ్య గార్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం TV999 news తో మాట్లాడారు.
తూరుపల్లి గ్రామ పంచాయతీలో గులాబీ జెండా రెపరెపలాడినందుకు మన విజయచిహ్నంగా ఈరోజు మన పార్టీ జెండా కార్యక్రమాన్ని ఆవిష్కరించుకుంటున్నాము. ముఖ్యంగా ఆ రోజు అనుకున్నాం అందరం ఒక శపథంలాగా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని బెదిరింపులు, ఏం చేసినా ఎవ్వరికి భయపడకుండా వెనకకు మళ్ళీ చూడకుండా తూరుపల్లిలో ఒకే ఒక లక్ష్యం, మేము ఓటేసేది వెంకటేశ్వరరావు కాదు, కేసీఆర్కు గులాబీ జెండాకు ఓటేస్తున్నామని మీరంతా కంకణం కట్టుకొని రాత్రి కష్టపడ్డ ముఖ్యంగా తూర్పల్లి యువతకు, తూర్పల్లి మహిళలకు, హైదరాబాద్లో ఉన్న యువతకు, మిత్రులకు, గ్రామ పెద్దలకు, ఇంకా గ్రామ పెద్దలు చాలా మంది, ముఖ్యంగా ప్రభాకర్రావు గారికి, నరేంద్రరావు గారికి, పూసల గోపాల్ గారికి, అంతయ్య ముఖ్యంగా అన్నా నీకు నేనున్నా అని నాకు దేవుడిచ్చిన తమ్ముళ్ళలాగా 24 గంటలు నా వెంబడి ఉన్న ఎల్ల రేణుగౌడ్ గారికి స్పెషల్గా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనము ఈ 5 సంవత్సరాలే కాదు, ఈ గ్రామము టిఆర్ఎస్ పార్టీ చరిత్రలో ఉన్నంత వరకు కూడా తూర్పెల్లిలోనే ఈ గులాబీ జెండానే ఎగురుతుందని, అలాగే ముందు ముందు కూడా ఇలాగే అందరం ఈ గులాబీ జెండా కోసం ఎన్ని త్యాగాలకైనా సిద్ధం కావాలని, అతి త్వరలో మన దేవరకొండకు రవీంద్ర కుమార్ని ఎమ్మెల్యే చేసుకోవడానికి ఈ రోజు ఇదే మొదటి మెట్టుగా భావిస్తున్నాం. రవీంద్ర కుమార్ గెలుపు తూర్పెల్లితోనే స్టార్ట్ అవుతుంది. కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కావడం రవీంద్ర కుమార్ ఎమ్మెల్యే కావడంతోనే స్టార్ట్ అవుతుంది. ఈ అన్నిటికీ ఒక చిన్న కారణం తూర్పుపల్లి గెలుపు. తూర్పుపల్లి గెలుపు ఎందుకంటే ఈ ఊరు నట్ట నడిమితలో ఉంది. మన ఊరి ప్రభావం చుట్టుపక్కల ఒక 9-10 విలేజ్లకు పడుతుంది. అదేవిధంగా ఎన్నికల ఫలితాలు కూడా అట్నే వచ్చినాయి. పడమటిపల్లికి మన ఊరు ఎఫెక్ట్ ఉంటుంది, కొమ్మపల్లికి ఉంటుంది. కొమ్మపల్లిలో విర్రవీగుల నాయకులంతా వారం రోజుల నుంచి ఫోన్లు ఎత్తకుండా ముఖం చూసుకొని ఉన్నారు. అలాగే ఓడిపోయిన నాయకులు కూడా అదే ఉంది. కాబట్టి వాళ్ళు ఓడిపోయిన బాధలు మనం ఒకరిని రెచ్చగొట్టొద్దు. కాబట్టి మీకు ఒక ముఖ్య విషయం చెప్పదలుచుకున్నాం. వాస్తవానికి ఇది కొంచెం ఒక కఠిన నిజమే, మనకున్న ఓట్లు చాలా వరకు రాలేదు, ఉన్న ఓటర్ కంటే చాలా తక్కువ వచ్చింది. మనకు సుమారుగా 65-70% ఓటింగ్ రావాలి. ఇక్కడ సుమారుగా 43-44% ఓటు వచ్చింది. అది కొంత అధికార పార్టీ డబ్బు మూలం కావచ్చు, వాళ్ళ బెదిరింపులు కావచ్చు, మాకు ఓటు వేయకపోతే మీకు వచ్చే స్కీములు రావు కావచ్చు. ఎవరు ఏమైనా నేను మరొకసారి మీకు గర్వంగా చెప్తున్నాను, ఒక గ్రామ సర్పంచ్కి రాజ్యాంగం ఇచ్చిన హక్కుతోని ఎలక్షన్ల ముందు లోకల్ ఎమ్మెల్యే ఏం మాట్లాడినా మీ అందరూ తెలుసు. మళ్ళీ ఆ ఎమ్మెల్యేకు మీ అందరి ధైర్యంతో, మీరు ఇచ్చిన ధైర్యంతో మళ్ళీ ఇప్పుడు నేను సవాల్ చేయదలుచుకున్నాను. తూరుపల్లికి ఎమ్మెల్యే రావాలంటే తూరుపల్లి సర్పంచ్ పర్మిషన్ కావాలి. అది రాజ్యాంగబద్ధంగా నాకున్న హక్కు. నాకంటే మీరు తూరుపల్లి ప్రథమ పౌరుడిగా నాకున్న హక్కు. ఇటువంటి ఇబ్బందులు ఎన్నికల ముందు ఎలా వచ్చినాయో నెక్స్ట్ 2 సంవత్సరాల్లో వచ్చే ఎమ్మెల్యే ఎలక్షన్ల వరకు కూడా ఇటువంటి ఇబ్బందులు వస్తాయని నాకు తెలుసు. అన్ని ఇబ్బందులు మీ అందరి సహకారంతో, మీ అందరి అండలతో అన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ బెదిరింపులకు భయపడకుండా తూరుపల్లి గ్రామాన్ని దేవరకొండ మండలంలో ఉన్న 41 గ్రామ పంచాయతీల్లో మొదటి స్థానంలో నిలబెడతా అని మీకు ఈ జెండా సాక్షిగా మరొక్కసారి హామీ ఇస్తూ నాకు ఈ అవకాశాన్ని మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు.